హాయ్ అండి అందరికీ. మీకోసం ఒక చిన్న డిజైన్ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపించడానికైతే రెడీగా ఉన్నాను. ఈ వీడియోలో కనిపిస్తున్న బ్లౌజ్ నిన్న liveలో కటింగ్ చేసిన బ్లౌజ్ అనమాట. ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు కటింగ్ వీడియో కాదు స్టిచ్చింగ్ వీడియో చూపించు అన్నారు. సో నేను అదే బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేయడానికి రెడీ అయిపోయాను. అది కూడా మీకోసమే. స్కిప్ చేయకుండా టోటల్ వీడియోని తప్పకుండా చూడండి. మీకు ఇందులో చాలా టిప్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈజీ పద్ధతిలో బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలి, 40 మినిట్స్లో blouse, lining blouse, piping, pot neck blouse అయితే నేను స్టిచ్చింగ్ చేశాను. మీకోసం నేను ఫాస్ట్గా వీడియోని పెట్టి తొందరగా అయిపోయేలాగా నేనైతే ఈ వీడియోని మీకోసం నీట్గా ఎడిటింగ్ చేసి మీకోసం ఈ వీడియోని క్లియర్గా అర్థమయ్యేలాగా ఈ వీడియో పెట్టాను. తప్పకుండా చూడండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. నేను ప్రతి ఒక్క డౌట్కి ఆన్సర్ చెప్తాను. మరి లేట్ ఎందుకు, ఫాస్ట్గా చూసేసేయండి, ఓకేనా? హ్యాండ్స్కి పైపింగ్ లేకుండా ఉల్టాయించాను. కోర్ దగ్గర కొంచెం బార్డర్ లాగా ఉంది కదా, ఆ బార్డర్ లాగా ఆ బార్డర్ని పైపింగ్ వచ్చేలాగా రివర్స్ వేసి ఇప్పుడు నీట్గా అయితే కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత చిన్నగా పఫ్ పెట్టాను కదా, ఆ పఫ్ వచ్చేసి నేను చిన్న సూది తీసుకొని అలా నీట్గా సన్నగా కుచ్చు పెట్టడం వల్ల అది చాలా నీట్గా ఉంటుంది. మనం పైనంగా ఒక స్టిచ్ వేసుకుంటే మనం కింద లైనింగ్ మనం వేసుకున్నప్పుడు కింద నుండి కనబడదు, మడతలాగా వస్తుంది అనమాట లైనింగ్. కానీ మనం అలా బార్డర్కి ఒక కుట్టు వేయడం వల్ల ఆ లైనింగ్ అనేది కిందికైతే రాదు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ టిప్ తెలీదు, సో ఇలా చేయండి, ట్రై చేయండి. ఇప్పుడు నీట్గా మనము హ్యాండ్స్ అయితే రెడీ చేసుకున్నాము. సైడ్ పక్కకు పెట్టుకొని ఇప్పుడు క్రాస్ బెల్ట్లు రైట్ సైడ్ పైన మనము అలా లైనింగ్ క్లాత్ని పెట్టి రైట్ సైడ్ నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకొని నెక్స్ట్ మళ్ళీ లైనింగ్ పైన కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక స్టిచ్ నీట్గా క్లాత్ అణిగిపోతుంది. ఈ విధంగా అయితే లైనింగ్ పైననే వేసుకోవాలి, కార్నర్కి మెయిన్ క్లాత్కి కనబడకుండా ఇలా వేసుకొని నీట్గా ఎక్స్ట్రా వచ్చిన ఖర్చుని మాత్రం కటింగ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా మనకి ఎంత అయితే ఉందో అంత నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు కటింగ్ చేసుకున్న తర్వాత నీట్గా ఒకసారి చెక్ చేసుకోవాలి, రెండు ఒక్కంతున్నాయా. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్లో తీసుకొని ఇలా మనం మార్కింగ్ పైకి కనబడే విధంగా మనం మెయిన్ క్లాత్కి అటాచ్ అయితే చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ 2 ఫ్రంట్ పార్ట్స్ నీట్గా లైనింగ్ మెయిన్ క్లాత్ పైన ఎలాంటి ముడతలు లేకుండా మనం అటాచ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇందులో చూపిస్తున్న విధంగా చేసుకుంటే చాలా ఈజీ పద్ధతిలో మీకు తొందరగా అటాచ్ అయితే చేసుకుంటారు. చూడండి, ఆ తర్వాత డాట్స్ పెట్టడానికి మనం ఒకటి పెద్ద కుట్టుతోటి డాట్స్ మార్కింగ్ పైన ఒక కుట్టు అయితే వేసుకోవాలి. డాట్స్ పెట్టేటప్పుడు, సన్న డాట్స్ పెట్టేటప్పుడు ముందు కొంచెం ఎక్కువగా తీసుకొని కార్నర్కి వచ్చే వరకు మనం తేల్పు వేసుకోవాలండి. ఏ దాటైనా అలాగే చేసుకోవాలి. పెద్ద దాటు మాత్రం ఒక్కటే వెడల్పు వస్తుంది, మిగతా అన్నీ పావించు పావించు తేడాతో వస్తాయి. చూడండి, షేప్ అయితే ఎంత చక్కగా వచ్చింది. చూడండి, main cloth cross belt ఇలా అయితే మనం కుట్టుకోవాలి ఒక కుట్టు. ఆ తర్వాత టోటల్గా లోపలికి ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం ఎక్కడైతే కుట్టామో అది ప్లస్ లైనింగ్ క్లాత్, ఈ రెండు క్లాత్లు ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టి సేమ్ ఇంకొక పార్ట్ కూడా అలాగే మెయిన్ క్లాత్ క్రాస్ బెల్ట్ రెండు ఇలా కుట్టుకొని సేమ్ సెకండ్ పార్ట్ కూడా అలాగే చేసుకోవాలి. హుక్స్ పట్టి లూప్ పట్టి వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ ఫినిష్ అయిపోయినట్టే.